Hello guys, welcome to my channel Freestyle fisher. Guys go ఇవాళ అన్న వాళ్ళ తోటకు వచ్చేసిన. అట్లా పోతే స్పాట్ వస్తుంది, చూద్దాం ఎట్లా పడితే ఏందనేది. వర్షం పడుతుంది కదా, కుంట అయితే నిండింది, పాత కుంట. అందులో ఎట్లా పడితే ఏందనేది చూడాలి. వర్షం అయితే ఫుల్ పడుతుంది గాయస్, ఇక వర్షంలోనే షికారు చేయాలి. ఇక అన్న అయితే ఇక మన తెలుసు కదా,
ఇక్కడ ఉంటా నేను శంషాబాద్, రంగారెడ్డి డిస్టిక్, మాది ఓన్ ఖమ్మం డిస్టిక్, కల్లూరు మండలం మాది. ఇక్కడ మా ఫామ్ హౌస్కి వచ్చిండు తమ్ముడు వచ్చిండు. అందరూ ఎక్కువ లైకులు కొట్టండి, మనోడు చాలా కష్టపడుతుండు అది నాకు తెలుసు. అందుకనే మీరు ఎక్కువగా మనోడికి subscribe ఏంటిది లైకులు ఎక్కువ కొట్టాలి, subscribe చేసుకోవాలి.
subscribe చేసుకోవాలి.
తర్వాత ఫాలో కాండి, ముందు లైక్ చేయండి బ్రదర్, ఆల్ ఆఫ్ you.
ఓకేనా గాయస్, చూడండి వీడియో మొత్తం చూడండి, మంచి మజా వస్తుంది. ఫస్ట్ కాలువలో చూద్దాం, తర్వాత కాలువ నుంచి కనెక్ట్ అయ్యే చెరువులో కూడా చూద్దాము ఎట్లా పడతాయి ఏంటి అనేది మీకు చూపిస్తా. ఇవాళ మనం వాడేది అయితే AP fishing store నుంచి వచ్చిన స్టార్క్స్ డెడ్లీ అండ్ రాడ్, తర్వాత వచ్చేసి speed deer machine, three two frogs, ఇంకా నాలుగైదు ఫ్రాక్స్ ఉన్నాయి, అన్ని వాడతా. ఏది పడుతుంది ఏందనేది మీరు క్లియర్గా చూడండి. వీడియోని అయితే ఫుల్ చూడండి గాయస్, మంచి మజా వస్తుంది.
సూపర్ లొకేషన్ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంది. పాములు గీములు ఏం రాకుండా ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే వాగు స్టార్ట్ అవుతుంది చిన్నగా. ఇక్కడ అంత గ్యాప్ లేదు కాబట్టి మనం కొంచెం ముంగడ పోయి అక్కడ వేసుకుందాము. ఓ నెమ్మలు నెమ్మలు పరిగెడుతున్నాయి గాయస్. నెమ్మలు, కుందేళ్ళు, అడవి పందులు, అన్ని రకాల జంతువులు తిరుగుతున్నాయంట మరి మన తోటలో. చూడాలి మన కంట్లో ఏమైనా పడతాయా, పడితే మీకు కూడా చూపిస్తా. నెమ్మలు అయితే ఒకటే పరుగు నన్ను చూసి, నేనేం ఇది చేయనులే కానీ అట్లా చూసి భయపడుతుంది అది అంతే. వావ్, ఎక్సలెంట్గా వచ్చేసిన నీళ్ళు అయితే గాయస్. ఇంకోటి ఏంటంటే ఇలా వీడియో దీనికి ఎవరు లేరు, సో నేనే తీసుకుంటున్నా గోప్రోలో పెట్టి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? ఓకే గాయస్, ఇక మనం అయితే స్పాట్ దగ్గరకు వచ్చేసినాం. ఇదే స్పాట్. కొంచెం అయితే ట్రై చేద్దాం, పడితే పడవ తెలియదు. మీరైతే ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా గాయస్? చలో ఇక మనం అయితే కొడదాం ఇక.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. అప్పటి నుంచి ఆడిస్తుంది గాయస్, అప్పటి నుంచి అప్పటి నుంచి. Super super, excellent excellent, super, షాందార్ షాందార్ piece పడ్డది గాయస్. ఎన్నిసార్లు వేసిన దన్న దన్న అటాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది, అటాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది. పీస్ మాత్రం ఏ ఛ మొత్తం చెత్త నా మీద వేసింది గాయస్. చేప చూపిద్దాం అనుకుంటే ఇంత అగో సూపర్. అవతల పట్టుకుంది, అవతల గడ్డ అవతల పట్టుకుంది గాయస్. వా సూపర్. అరే రే ఊసిపోయింది, ఊసిపోయింది గాయస్. నీళ్ళలో పడితే అట్టే దొరుకుతూనే లేవు. వర్షం పడుతుంది ఒక పక్క, చూసిరా జబర్దస్త్ సైజు ఉంది. దాని జతకేద్దాం ఇక, అదే ఉందో ఎటు పోయిందో ఉంది. గాయస్ చూసిరు కదా, అరే ఇంత దగ్గరకు వచ్చినా పట్టుకుంది, ఇదేమో ఊసిపోయింది. అసలు పడుతుంది అనుకునే లేదు గాయస్ నేను, కానీ వచ్చి సైలెంట్గా పట్టుకుంది. చూసిరా, నేను అసలు నమ్మలేకపోతున్నా ఇంత దగ్గరకు వచ్చి పట్టుకుంటుందని. <laughs> సూపర్ సూపర్. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వేసిన గాయస్, ఇందులో ఉంటుందో ఉండదో అని డౌట్ తోటి వేసిన, కానీ పడ్డది. సూపర్.
Super super super. చీటు ఫ్రాక్స్ చాలా మంచిగా పనిచేస్తున్నాయి ఇవి. Excellent excellent. Yes, బా ఇక్కడ ఇరుక్కుపోయింది ఇది. సూపర్, మంచి సైజు. అమ్మా జారుతున్నాయి గాయస్, కాళ్ళు జారుతున్నాయి. అమ్మా చూసుకొని రావాలి. సూపర్, చూస్తారు కదా గాయస్ ఈ బుడతల నా తిప్పలు. సూపర్ సూపర్ అంటే సూపర్ పడ్డది. అంటే దెబ్బలు తగిలినాయి బాగా, బాగా ఎండిపోయింది గాయస్. చూద్దాం పనికొస్తాయంటే వండుకుందాం, లేదంటే వదిలేద్దాం. ఏమంటారు కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. హుక్స్ బయటికి తిరిగినాయి. Super super
guys. ఇవాళ అయితే మన షికారు ఫుల్గా అయింది. ఏమేమి పడ్డాయి మీకు చూపిస్తారండి. గాయస్ మంచి పీసులు పడ్డాయి, ఐదు పీసులు అంటే ఐదు పీసులు మంచిగా ఉన్నాయి. కాకపోతే జర వీటికి ఆహారం లేదు కదా, అందుకే జర బక్కగానే అనమాట. ఇక మనం ఇంటికి తీసుకుపోయి వండుకొని తిందాం. బావిలో వదిలేద్దాం అనుకున్నాం కానీ ఇక వదలబుద్ధి అయితే లేదు. ఈ చాలా రోజులు పడ్డాయి, చాలా రోజుల తర్వాత పడ్డాయి కదా, అందుకని ఇక మనమే కోసుకొని తిందాం. మంచి పీసులు పడ్డాయి గాయస్. ఇక మనం వాడింది అయితే తెలుసు కదా, చీటు ఫ్రాగులు వాడినా దుష్మన్ ఫ్రాగులు వాడినా అన్ని ఏపీ ఫిషింగ్ స్టోర్లకి వెళ్ళి వచ్చినాయి మనకి. జబర్దస్త్ అంటే జబర్దస్త్ పనిచేస్తున్నాయి. ఈ వర్షంలో కూడా మస్తు పడుతున్నాయి. చూడు ఇక పీసులు అయితే ఇక మీకు చూస్తే ఫిదా అయిపోతారు. ఈ వర్షంలో కొట్టుడేందో నాకు అర్థమవుతలే. ఇక గోప్రోలో తీసినా కాబట్టి చక్కగా వచ్చిందో తెలియదు. ఇక మీరే చూసి కొంచెం అడ్జస్ట్ అయ్యి లైక్లు కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చలో రైట్.